ఏ దేవుని పాదాల చెంతకు మనం వచ్చామో ఆ దేవుడు చూచే దేవుడు, వినే దేవుడు, సర్వమును ఎరిగిన దేవుడు. కొన్నిసార్లు కొన్ని కుటుంబాల్లో ఆ కుటుంబంలో ఉన్న స్త్రీ చాలా నలిగిపోతూ ఉంటుందండి, చాలా శ్రమ ఎదుర్కొంటూ ఉంటుంది. కానీ ఎవ్వరికి చెప్పుకోలేదు. అమ్మగారింటికి చెప్పుకుందా అంటే మా అమ్మ బాధపడుతుందేమో, నేను ఇక్కడ ఇంత కష్టపడుతున్నానని అమ్మకి చెప్పదు. ఇక భర్తే కదా బాధ పెట్టేది, ఇంకా ఆయనకి ఏం చెప్తుంది? పోనీ అత్తమామలకి ఏమన్నా చెప్తే వాళ్ళు అంటారు, వాళ్ళ కొడుకునే సపోర్ట్ చేసుకుంటారు కదా, మా అబ్బాయి కరెక్ట్, నువ్వే తప్పు అంటారు. పోనీ ఇంకెవరికైనా పక్కింటి వారికో ఎదురింటి వారికో స్నేహితులకో పంచుకుందామంటే నా ఇంటిని నేను ఎందుకు బయట పెట్టుకొని, మా విలువ నేను ఎందుకు తీసుకోవాలి, మా ఇంటి పరువు నేను ఎందుకు పాడు చేసుకోవాలని ఒక్కరే లోలోపల లోలోపల కుమిలిపోయి నలిగిపోతూ ఉంటారండి. కానీ దేవాది దేవుడు ఇశ్రాయేలీలను గురించి చెప్పిన మాట మోషేకు, నేను నిశ్చయంగా వారి శ్రమను చూశాను, వారి మొర విన్నాను, వారి బాధలన్నీ నాకు తెలుసు. God knows your secret suffering. నువ్వు ఎవ్వరికి కనబడకుండా ఎంత నలిగిపోతున్నావో, ఎంత శ్రమ పడుతున్నావో, ఎంత కన్నీరు కారుస్తున్నావో దేవాది దేవుడు చూస్తున్నాడు. ఆయనకి సర్వం, He knows every detail. కొన్నిసార్లు శ్రమ గుండా వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా కూడా వాళ్ళు అర్థం కూడా చేసుకోలేరండి. ఎందుకంటే ఆ శ్రమ గుండా వెళ్ళే వారికే తెలుసు అది ఎంత ఇబ్బందిగా ఉంటుందో.